శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా గణనాథులు విశేష పూజలు అందుకుంటున్నారు. ఈ నేపథ్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని మార్కండేయ నగర్లో శ్రీ భావన ఖుషి సేవా సంఘం ఆధ్వర్యంలో నెలకొల్పిన గణనాథుని వద్ద కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సుమారు 200 మంది మహిళలు కుంకుమ పూజలో పాల్గొని స్వామివారి సేవలు తరించారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ ప్రజలకు ప్రతి పనిలో విజయం చేకూరాలని స్వామివారిని వేడుకున్నట్లు తెలిపారు. తమకు సహకరించిన ప్రతి ఒక్క దాతకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భావన ఋషి సేవా సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఓం చండాయే నమః. ఓం చండేశ్వర సుహృదయే నమః. ఓం అహం. ఓం చింతాకంఠాంతస్థాయే నమః. ఓం కనిర్మిలాయే నమః. ఓం కల్వటశృంగ నమః. ఓం గద్యజ్ఞానప్రియాయే నమః. యే నమః. ఓం ఘం గణపతయే నమః. ఓం ఘం గణపతయే నమః. ఓం ఘం గణపతయే నమః. ఓం యే నమః. గణపతికి వక్రతుండ మహాకాయ.
మార్కండేయ నగర్ భావన సమాజ సేవా సంఘ ఆధ్వర్యంలో కుంకుమ పూజ నిర్వహించబడుతుంది.
అందరూ వేసిరా. గణపతి సహస్రాలు చేసిన నేను అష్టోత్తరాలు కూడా చేయలేదు మీకు.
ఇట్టి కుంకుమ పూజకు కొప్పుల బాలకృష్ణ కావ్య వాళ్ళు
ఇంకా ఓపిక ఉండాలనే నేను అష్టోత్తరం సరే చేద్దాం, 105 చేస్తాను, సరిపోతుంది.
దాతగా నిర్వహిస్తున్నారు. దీనికి 200 మంది మహిళలు కుంకుమ పూజలో పాల్గొన్నారు.
కూర్చోండి వస్తుంది. అందరు కూర్చొని ఉన్నారా? వేసిరా.
ఇట్టి మహిళలు అందరూ భగవంతుని ఆశీర్వాదాలు తీసుకోవంటూ మన కాలనీవాసులకు అందరికీ శుభం కలగాలని కోరుకుంటున్నాను.
మళ్ళా
ఈరోజు మార్కండేయ నగర్ కాలనీలో భవానీ సంఘం వద్ద మరి కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
కూర్చోండి, కూర్చోండి ఒకసారి అందరూ చేయండి.
మరి పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నందుకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ వినాయకుడు అందరికీ కూడా మరి కుటుంబంలో ఎవరి వృత్తిలో వారు దిగ్విజయంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఆ వినాయకుని ఆశీస్సులు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి మా కాలనీ వాసులకు, అదేవిధంగా మా 25వ వార్డు ప్రజలందరిపైన ఉండాలని ఆ వినాయకుని మరొకసారి కోరుకుంటూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
తీసుకోండి, కుంకుమ తీసుకోండి ఒకసారి. ఓం ప్రకృతే నమః. వేయండి, గౌరమ్మకి వేయండి. ఇప్పుడు గౌరమ్మకు మాత్రమే వేయండి. ఓం ప్రకృతే.